నా ప్రాణం నీవే సఖ్య episode 28. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. రామ్ స్పీడ్గా ఫ్లాట్లోకి వెళ్ళి రూమ్ లోపలికి వెళ్తాడు. అను బెడ్పై పడుకుని ఉండటం చూసి రామ్ అడుగు అక్కడే ఆగిపోతుంది. తనకి చాలా బాధగా అనిపిస్తుంది. ఒక్కో అడుగు వేస్తూ అను దగ్గరికి వెళ్ళి అను వైపు చూస్తాడు. అయితే అప్పటికే ప్రేమ్ టాబ్లెట్స్ ఇవ్వడం వలన తను పడుకుని ఉంటుంది. అను పక్కన కూర్చుని ఒక క్షణం అను వైపు అలాగే చూస్తూ ఉండిపోతాడు. అను ఫేస్ అంతా చాలా డల్గా కనిపిస్తుంటే రామ్ కళ్ళల్లో చిన్న కన్నీటి తడి చేరుతుంది. I'm sorry అను అని మనసులో అనుకుంటూ సురేష్ వైపు చూసి త్వరగా తనని చెక్ చెయ్యని కంగారుగా అంటుంటే వర్షాకి మాత్రం రామ్ని చూడగానే భయంగా అనిపిస్తుంది. సురేష్ అనుని చెక్ చేస్తూ ఉంటాడు. సురేష్ వెంటనే రామ్ వైపు చూస్తూ 104 ఫీవర్ అని చెప్పావు, కానీ అంత లేదు రామ్, తనకి 101 చూపిస్తుంది అని చెప్పగానే అదేంటి ఇందాక వర్ష 104 ఫీవర్ ఉంది అని చెప్పింది అని వెంటనే రామ్ వర్ష వైపు చూస్తూ అవును అనుకి 104 ఫీవర్ ఉందని నీకెలా తెలిసింది అని అనుమానంగా అడుగుతాడు రామ్. రామ్ అడిగిన దానికి వర్షకి మొదట ఏం సమాధానం చెప్పాలో అర్థం కాదు. ఈ ప్రేమ్ నన్ను పూర్తిగా ఇరికించేశాడు, ఇప్పుడు నేను రామ్కి ఏం చెప్పాలి అని వర్ష మనసులో అనుకుంటూ ఉండగా ఇంతలో రామ్ చూపు అనేది బెడ్ పక్కనే ఉన్న టేబుల్పై ఉన్న టాబ్లెట్స్పై పడుతుంది. సురేష్ కూడా వాటిని చూసి తన చేతిలోకి తీసుకుని రామ్ ఇవి హై ఫీవర్కి సంబంధించిన టాబ్లెట్స్, అంటే అను టాబ్లెట్స్ వేసుకుందనుకుంటా అని చెప్పగానే రామ్ వర్షకి ఎదురుగా నుంచుని ఏంటి వర్ష ఇదంతా, అనుకి టెంపరేచర్ 104 ఉండగా 101కి ఎలా వచ్చింది, పైగా టాబ్లెట్స్ కూడా ఉన్నాయి, ఎవరు తీసుకొచ్చారు అని రామ్ అనుమానంగా అడుగుతుంటే అది రామ్ అసలు ఏం జరిగిందంటే అని వర్ష టెన్షన్ పడుతూ ఉండగా హలో మేడం అన్న వాయిస్కి ముగ్గురు కూడా డోర్ వైపుకు చూస్తారు. డోర్ దగ్గరే ఉన్న తేజ్ని చూడగానే వర్ష అయోమయంగా తేజ్ వైపు చూస్తూ ఉంటుంది. అయితే ప్రేమ్ రూమ్లోకి వెళ్ళగానే తేజ్ అను దగ్గరికి వస్తాడు. అప్పుడే రామ్ మాటలు వింటాడు. వర్ష భయపడుతుంది అని తేజ్కి అనిపిస్తుంది. ఇంకా అందుకే తను ఏదో ఒకటి చెయ్యాలి అని ఫిక్స్ అవుతాడు. రామ్ తేజ్ వైపు చూస్తూ ఎవరు మీరు అని అనుమానంగా అడుగుతుంటే హాయ్ I'm Tej, నేను మీ ఎదురుగా ఉన్న ఫ్లాట్లోనే ఉంటాను. ఇందాక నా హెల్త్ బాగోక డాక్టర్ వచ్చారు. అదే టైంలో ఈ మేడం ఫోన్లో ఎవరికో ఫీవర్ అని చెప్పడం విన్నాను. అందుకే ఆ టైంలో డాక్టర్ అవైలబుల్ ఉన్నారు కాబట్టి నేనే ఈ సిస్టర్కి చెప్పాను అని తేజ్ అనగానే తేజ్ వర్షాన్ని సిస్టర్ అని పిలిచినందుకు రామ్ కొంచెం నార్మల్ అవుతాడు. అవునా అని రామ్ అంటుంటే అవును, ఇంకా టైంలో అదిగో ఆ బెడ్ పైన ఉన్న సిస్టర్కి ఫీవర్ ఎక్కువగా ఉండటం వలన డాక్టర్ వచ్చి తనని చెక్ చేశారు, ఇంజెక్షన్ కూడా చేశారు. నేనే టాబ్లెట్స్ తీసుకొచ్చాను. ఇప్పుడు సిస్టర్కి ఎలా ఉంది అని తేజ్ అడగగానే రామ్కి మాత్రం తేజ్ వర్షాని అనుని సిస్టర్ అని పిలుస్తుంటే తను పూర్తిగా నార్మల్ అయ్యి తేజ్కి ఎదురుగా వచ్చి నుంచుని thank you very much, నిజంగా మీరు చాలా మంచి హెల్ప్ చేశారు. ఆ టైంలో నేను అవైలబుల్ లేను, నాకు కూడా అర్థం కాలేదు, వర్షాకి ఇక్కడ ఎవరూ తెలీదు, అందుకే అడిగాను అని చెప్పగానే పర్వాలేదు, డాక్టర్ ఆల్రెడీ సిస్టర్ని చెక్ చేశారు, నాకు తెలిసి ఈవినింగ్లోగా ఫీవర్ అనేది నార్మల్ అవ్వచ్చు, మీరు కూడా డాక్టర్ని తీసుకొచ్చినట్టున్నారు, కావాలంటే ఒకసారి చెక్ చేయించండి, సరే నేను తర్వాత కలుస్తాను అని చెప్పగానే రామ్ చిన్నగా స్మైల్ ఇస్తాడు. ఇంకా తేజ్ అక్కడి నుండి తన ఫ్లాట్లోకి వచ్చేస్తాడు. తేజ్ చెప్పిన తర్వాత వర్ష అప్పుడు తన టెన్షన్ తగ్గించుకుంటుంది. అమ్మో, నేను ఇతనిని ఏదో అనుకున్నాను, కానీ ఇతను నాకు కరెక్ట్ టైంలో హెల్ప్ చేశాడు, పైగా నన్ను సిస్టర్ అని కూడా అంటున్నాడు, అనవసరంగా నేనే వెళ్ళని తప్పుగా అనుకున్నట్టున్నాను అని వర్ష మనసులో అనుకుంటూ ఉండగా రామ్ వర్ష దగ్గరికి వచ్చి, సారీ వర్ష, ఆ టైంలో నేను కొంచెం సీరియస్గా మాట్లాడాను, అంటే టాబ్లెట్స్ అన్నీ ఉన్నాయి కదా, ఏమీ అర్థం కాలేదు అని చెప్పగానే పర్వాలేదు రామ్ అని చిన్నగా అంటుంది వర్ష. సురేష్ ఒకసారి అనుని చెక్ చేసి ఈ మెడిసిన్స్ యూజ్ చేయరా సరిపోతాయి, తను బాగా భయపడడం వల్లే ఫీవర్ వచ్చింది, ఏం జరిగింది అని సురేష్ అడుగుతుంటే రామ్ మౌనంగా హాల్లోకి వచ్చేస్తాడు. సురేష్ రామ్ షోల్డర్పై చేతులు వేసి అసలు ఏం జరిగిందిరా అని అంటుంటే నా వల్లే అనుకి ఫీవర్ వచ్చింది సురేష్ అని చిన్నగా అంటాడు రామ్. ఏం మాట్లాడుతున్నావు రామ్, నీ వల్ల అనుకి ఫీవర్ వచ్చిందా, నేను అస్సలు నమ్మను అని సురేష్ ఆశ్చర్యంగా అంటుంటే రామ్ జరిగింది మొత్తం సురేష్కి చెప్తాడు. సురేష్ రామ్ ఇద్దరు కూడా ఫ్రెండ్స్, అయితే ఇద్దరి గ్రూప్స్ అనేవి వేరు. వాట్, అనుని కొట్టావా అని సురేష్ షాక్గా అంటుంటే ఆ టైంలో మిడ్ నైట్ తనని అపార్ట్మెంట్ బయట చూడగానే చాలా కోపం వచ్చింది. అందులోనూ మొన్న జరిగిందే నేను ఇప్పటికీ మర్చిపోలేను. ఆ కోపంలో నేను ఏం చేస్తున్నానో కూడా మర్చిపోయి అనవసరంగా అనుతో చాలా కోపంగా మాట్లాడాను. తను భయపడేటట్టు ప్రవర్తించాను. చిన్నప్పటి నుండి తనతో ఇలా ఎవరూ బిహేవ్ చేయలేదు, ఫస్ట్ నేనే ఇలా చేశాను అని రామ్ సోఫాలో కూర్చుని తన తలలోకి చేతులు పోనిచ్చి గట్టిగా కళ్ళు మూసుకుంటాడు. సురేష్ రామ్ పక్కన కూర్చుని అసలు నమ్మలేకపోతున్నాను, నీకు అను అంటే ప్రాణం, అలాంటిది అనుని నువ్వు కొట్టడం ఇప్పటికీ కూడా చాలా ఆశ్చర్యంగా ఉంది. సరే జరిగిపోయింది మనం మార్చలేం కదా, ఇంక నువ్వు ఇప్పుడు బాధపడినా ఫలితం లేదు. తను చాలా భయపడింది, నాకు తెలిసి రాత్రంతా దీని గురించి ఆలోచించుంటుంది, అందుకే మార్నింగ్లోగా ఫీవర్ వచ్చింది. తన మనసు ఎంత సున్నితంగా ఉంటుందో నీకన్నా ఇంకెవరికి తెలుసు రామ్. ఇంకొకసారి అనుతో ఇలా ప్రవర్తించకు, తనకి నెమ్మదిగా చెప్పు, తప్పకుండా అర్థం చేసుకుంటుంది అని సురేష్ చెప్పగానే ఇంకొకసారి ఇలాంటిది రిపీట్ చేయను సురేష్, ఇప్పుడు అనుకి ఎలా ఉంది అని రామ్ బాధగా అంటుంటే పర్వాలేదు, ఫీవర్ కొంచెం తగ్గింది కదా, ఈవినింగ్లోగా మొత్తం సెట్ అయిపోతుంది, ఒక 2 డేస్ తనకి రెస్ట్ ఇవ్వండి చాలు అని చెప్పగానే ఈ 2 డేస్ తను ఆఫీస్కి వెళ్లకుండా నేను చూసుకుంటాను, తప్పకుండా ఆఫీస్కి లీవ్ పెడతాను అని చెప్పగానే, సరే ఏదైనా అవసరం ఉంటే వెంటనే నాకు కాల్ చెయ్యి, ఇంకా నేను స్టార్ట్ అవుతాను, హాస్పిటల్కి లేట్ అవుతుంది అని సురేష్ చెప్పగానే thank you రా అని రామ్ అంటాడు. ఇంకా సురేష్ అక్క నుండి బయటికి వెళ్ళిపోతాడు. రామ్ రూమ్ లోపలికి వెళ్ళి అను పక్కన కూర్చుని అను చేతిని పట్టుకుని తన వైపు చూస్తూ ఉంటాడు. ఇంకా వర్ష రూమ్లో నుండి బయటకొచ్చి సోఫాలో కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. తనకి అంతా గందరగోళంగా అనిపిస్తుంది. అసలు ప్రేమ్ బిహేవియర్ తనకి ఏమీ అర్థం కావడం లేదు. ప్రేమ్ అనుపై చూపించిన కేరింగు తనకి ఎందుకు అనుమానాన్ని రెట్టింపు చేస్తుంటే ఈ విషయం రామ్కి తెలిస్తే ఇంకేమైనా ఉందా అన్న భయం మొదలవుతుంది వర్షాలు. తేజ్ తన ఫ్లాట్లోకి వెళ్ళిన తర్వాత ప్రేమ్ రూమ్ వైపు చూస్తాడు. వీడేంటి రూమ్లోకి వెళ్ళి ఇంకా బయటికి రాలేదు, అంతలా ఏం ఆలోచిస్తున్నాడు అని చిన్నగా నవ్వుకుంటూ ఉండగా ప్రేమ్ రూమ్లో నుండి బయటకొస్తాడు. హమ్మయ్య వచ్చాడు అని తేజ్ ప్రేమ్కి ఎదురుగా వెళ్ళి నుంచుని ఇప్పటికైనా తెలిసిందా అని అడుగుతుంటే ఏం తెలియాలి అని ప్రేమ్ ముందుకొచ్చి సోఫాలో కూర్చుని తన ల్యాప్టాప్ ఆన్ చేస్తాడు. రేయ్, నేను ఇప్పటి వరకు ఏం చెప్పాను, నీకు మళ్ళీ ఏం తెలియాలి అని కొత్తగా అడుగుతున్నావేంటి? నువ్వు అను సిస్టర్ని లవ్ చేస్తున్నావు అదే కదా చెప్పాను అని తేజ్ అంటుంటే, నీ ముఖం, నాకెవరిపైనా ఎటువంటి ఫీలింగ్స్ లేవు, నేనేదో ఆ అమ్మాయికి హెల్త్ బాగోకపోతే ఒకవేళ టెండర్ లీక్ చేసింది ఆ అమ్మాయి అయితే కనుక మళ్ళీ తన నుండి ఇన్ఫర్మేషన్ రప్పించడం లేట్ అవుతుందని నేనేదో తనపై కేరింగ్ చూపిస్తున్నట్టు కొంచెం నటించాను, దానికే నువ్వేదేదో ఊహించేసుకుంటే నేనేమీ చేయలేను అని ప్రేమ్ ల్యాప్టాప్లో వర్క్ చేస్తూ ఉంటే తేజ్ కరెంట్ షాక్ కొట్టినట్టు అలాగే ప్రేమ్ వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. తేజ్ ఎక్స్ప్రెషన్స్కి ప్రేమ్ లోపలే నవ్వుకుంటాడు. ఏం మాట్లాడుతున్నావురా, ఇంత క్లియర్గా నీకు ఎక్స్ప్లెయిన్ చేస్తే నువ్వు మళ్ళీ మొదటికొచ్చావేంటి? అయినా టెండర్ లీక్ కోసమా నువ్విదంతా చేసింది? లేదు, నువ్వు చెప్పేదంతా అబద్ధం. మరి నిన్న నైటు తనని ఎందుకు ఐస్ క్రీమ్ కోసం తీసుకుని వెళ్ళావు అని తేజ్ అడుగుతుంటే, అదా, ఒకవేళ ఆ అమ్మాయి నిజంగానే టెండర్ లీక్ చేస్తుంటే ఇప్పుడు తను బయటికి వెళ్ళిందనుకో, తనకి బయట ఏదైనా ప్రమాదం జరిగి ఇంటికి రాలేదే అనుకో, అప్పుడు నేను పెట్టే టార్చర్ ఎవరు అనుభవిస్తారు చెప్పు? అందుకే తనని టార్చర్ చేయాలంటే నేనే చేయాలి తప్ప ఇంకెవరూ చేయడానికి వీల్లేదు. అందుకే జాగ్రత్తగా ఐస్ క్రీమ్ ఇప్పించి జాగ్రత్తగా ఇంటికి తీసుకొచ్చాను అని ప్రేమ్ వర్క్ చేసుకుంటూనే తేజ్కి చెప్తూ ఉంటే ప్రేమ్ మాటలకి మాత్రం తేజ్కి పిచ్చెక్కినట్టు అనిపిస్తుంది. ప్రేమ్, అసలు నువ్వు మాట్లాడే మాటలు ఒక్కడి కూడా క్లారిటీ లేదు. అసలు నువ్వు చేసేదానికి చెప్పేదానికి కొంచెం కూడా పొంతనలేదు. మరి నైట్ అంతా ఆ అమ్మాయిని ఎందుకు ఓదార్చావు, ఎందుకు నీ ఫ్లాట్లలో ఉండేటట్టు చేశావు అని తేజ్ అయోమయంగా అంటుంటే, ఇది మరీ బాగుంది, ఆ అమ్మాయి ఏడుస్తుంటే మళ్ళీ ఏడుస్తూ ఎక్కడికైనా బయటికి వెళ్ళిపోతుందేమోనని ఫ్లాట్లోనే ఉండమని చెప్పాను, అంతే తప్ప నువ్వు అనుకుంటున్నట్టు ఏమీ లేవు అని ప్రేమ్ మాత్రం తేజ్ ఎక్స్ప్రెషన్స్కి తనకి చాలా నవ్వొస్తున్నా తన నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ ఉంటాడు.
బాబోయ్ ఇంక నా వల్ల కాదు, వెంటనే నా బ్రెయిన్కి స్ట్రాంగ్ కాఫీ పడాల్సిందే. నేను ఇప్పుడే కిచెన్లోకి వెళ్ళి మనిద్దరికీ కలిపి స్ట్రాంగ్ కాఫీ తీసుకుని వస్తాను, తర్వాత ప్రశాంతంగా మాట్లాడుకుందాం. నీ మైండ్కి ఏదో అయ్యింది, నీ బ్రెయిన్కి కూడా స్ట్రాంగ్ కాఫీ పడాలి అని తేజ్ కంగారుగా అక్కడి నుండి కిచెన్లోకి వెళ్ళిపోగానే ప్రేమ్ చిన్నగా నవ్వుకుంటూ, నా ప్రేమ విషయం నేను ఎవరికీ చెప్పాలని అనుకోవడం లేదు. నా ప్రేమ విషయం చెప్పాలంటే అది ముందుగా నేను ప్రేమించిన అనుకి మాత్రమే చెప్తాను. అది కూడా అనుతో డైరెక్ట్గా చెప్పను. నేను చేసే పనులకి తనకే అర్థమయ్యేటట్టు చేస్తాను. కానీ తింగరది నా ప్రేమని ఎప్పటికీ అర్థం చేసుకుంటుందో ఏమో. కానీ తప్పకుండా ఏదో ఒక రోజు నా ప్రేమ గురించి తెలుస్తుంది. ఆ రోజు నా మనసులో మాట తనకి చెప్తాను అని ప్రేమ్ తనలో తనే చిన్నగా నవ్వుకుంటూ, ఇంతలో తనకి రామ్ ఫ్లాట్లకు వెళ్ళడం గుర్తుకు వచ్చి, వీడు డాక్టర్ని తీసుకొచ్చినట్టున్నాడు, అయినా డాక్టర్ వచ్చినా ఏం చేస్తాడు, ఆల్రెడీ అనుకి ట్రీట్మెంట్ ఇచ్చినట్టు తెలిసే ఉంటుంది అని ప్రేమ్ ఆలోచనలో పడతాడు. ఇంకా తేజ్ ఇద్దరికి కూడా స్ట్రాంగ్ కాఫీ తీసుకుని వచ్చి ప్రేమ్కి ఇవ్వగానే అనుకి ఎలా ఉందో అని అంటుంటే, అబ్బో ఇప్పటి వరకు ప్రేమ లేదన్నాడు, మళ్ళీ అను అంట, నిమిషం కూడా కాలేదు మళ్ళీ సిస్టర్ని తలుచుకుంటున్నాడు. అడిగితే ప్రేమ లేదు దోమ లేదంటాడు. ఏం ఫ్రెండివరా బాబు నువ్వు అని తేజ్ మనసులో అనుకుంటూ, ప్రేమ్ చెప్పడం మర్చిపోయాను, ఇందాక నువ్వు రూమ్లోకి వెళ్ళిన తర్వాత నేను అను దగ్గరికి వెళ్ళాను అని అనగానే, అవునా ఎలా ఉంది అని ప్రేమ్ వెంటనే అడుగుతుంటే, చెప్తాను, అనుని టార్చర్ చేయాలని బాగా ఫిక్స్ అయినట్టున్నావు, తను వెంటనే రికవరీ అవ్వాలని వెంటనే టార్చర్ చూపించాలని చాలా ఆరాటపడుతున్నావు అని తేజ్ అంటుంటే, అంతే కదా మరి అని ప్రేమ్ తన ఫేస్ని పక్కకి తిప్పేస్తాడు. నా దగ్గర ఎన్ని వేషాలు వేస్తున్నాడో చెప్తా నీ పని అని తేజ్ మనసులో అనుకుంటూ ఇంకక్కడ జరిగింది మొత్తం చెప్పగానే, అవునా సర్లే ఎలాగైతేనే ఆ వర్ష ఆ రామ్ దగ్గర నిజం చెప్పకుండా నువ్వే మేనేజ్ చేసావు, కానీ నాకు తెలిసి ఆ అమ్మాయి నిజం చెప్పేది కాదు, ఆనుకి ఎలా ఉందో ఏంటో అని ప్రేమ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. రామ్ మాత్రం అనువైపు అలాగే చూస్తూ కూర్చుంటాడు. అలా ఆఫ్టర్నూన్ అయిపోతుంది. ఒక పక్క ప్రేమ్ ల్యాప్టాప్లో వర్క్ కూడా ఏమీ చేయలేకపోతాడు. తనకి అను దగ్గరికి వెళ్ళి చూడాలని అనిపిస్తున్నా రామ్ని చూడగానే ఎక్కడ తను అవుట్ ఆఫ్ కంట్రోల్ అవుతాడేమోనని, దానివల్ల అను డిస్టర్బ్ అవుతుంది అని ప్రేమ్ తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ అను దగ్గరికి వెళ్ళాలి అన్న ఆలోచనలతో ఉక్కిరిబిక్కిరి అవుతూ తన ఫ్లాట్లోనే అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. తేజ్ ప్రేమ్ని ఒక కంట కనిపెడుతూనే ఉంటాడు. ఇంకా ప్రేమ్ అను గురించి ఆలోచిస్తూ ఉండటం వలన తేజ్ లంచ్ ప్రిపేర్ చేస్తాడు. హలో సార్, మీరు అంతలా ఏం ఆలోచిస్తున్నారో నాకు తెలియడం లేదు, కానీ వస్తే తిందాము, నాకైతే చాలా ఆకలిగా ఉంది, మార్నింగ్ తమ దయ వల్ల బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు అని తేజ్ ప్లేట్లో ఫుడ్ పెడుతుంటే, నాకొద్దు నువ్వు తిను అని ప్రేమ్ చిరాకుగా అంటూ మళ్ళీ అటు ఇటు తిరుగుతూ ఉంటే, నువ్వు తింటే అను ఎలా ఉందో నేను తెలుసుకుని వస్తాను అని చెప్పగానే ప్రేమ్ వెంటనే తేజ్ దగ్గరికి వచ్చి నిజంగానా అని అంటాడు. ఈ అయ్యగారికి ప్రేమంటే ఏంటో తెలియదంట, కానీ సిస్టర్ పేరు ఎత్తితే చాలు ఎంత ఎక్సైట్ అవుతున్నాడు. నిన్నెప్పుడు నేను ఇలా చూడలేదు ప్రేమ్, నువ్వు అనుని ఎంత ప్రాణంగా ప్రేమిస్తున్నావో నాకు క్లియర్గా అర్థమవుతుంది, కానీ బయటపడడం లేదు అంతే అని మనసులో అనుకుంటూ తప్పకుండా నువ్వు లంచ్ చేస్తే నేను సిస్టర్ దగ్గరికి వెళ్ళి తను ఎలా ఉందో కనుక్కుని వస్తాను అని చెప్పగానే ఇంకా ప్రేమ్ వెంటనే లంచ్ చేయడం స్టార్ట్ చేస్తాడు. హమ్మయ్య, మొత్తానికి వీడి చేత లంచ్ చేసేటట్టు చేయగలిగాను, లేకపోతే నా మాట ఎక్కడ వింటాడు వీడు అని తేజ్ కూడా ఇంకా తన లంచ్ని కంప్లీట్ చేస్తాడు. ఇంకా నువ్వు ఒకసారి అను దగ్గరికి వెళ్ళి తను ఎలా ఉందో చూసిరా, కుదిరితే వీడియో కాల్ చెయ్యి అని అంటుంటే అబ్బో అక్కడ అంత ఛాన్స్ ఉండదు, కానీ నార్మల్గా వెళ్ళి కనుక్కొని వస్తాను అని తేజ్ అను వాళ్ళ ఫ్లాట్ దగ్గరికి వెళ్తాడు. తన ఫ్లాట్లోనే హాల్లో అటు ఇటు తిరుగుతూ ఉంటాడు ప్రేమ్. తనకి ప్రతిక్షణం అను గుర్తుకొస్తూ ఉంటుంది. ఒకసారి టైం చూస్తాడు. అప్పటికి టైం 2 దాటుతుంది. అను ఏమన్నా తిందో లేదో, ఈ వర్ష వాళ్ళు తనకి ఏమైనా ఫుడ్ పెట్టారో లేదో అని ప్రేమ్ తనలో తనే అనుకుంటూ ఉంటాడు. ఫ్లాట్ డోర్ ఓపెన్ చేసి ఉండటం వలన తేజ్ లోపలికి అడుగు పెట్టగానే రామ్, వర్ష హాల్లో కూర్చునుంటారు. హలో సిస్టర్ అని తేజ్ చిన్నగా నవ్వుతుంటే వర్ష తేజ్ వైపు చూస్తుంది. రామ్ తేజ్ వైపు చూసి హలో తేజ్ అని అనగానే హలో సిస్టర్కి ఎలా ఉంది అని తేజ్ అడుగుతాడు. కొంచెం పర్వాలేదు అని రామ్ చెప్తుంటే తను ఏమైనా తిందా అని తేజ్ అడుగుతుంటే లేదు తేజ్, లేపినా అస్సలు లేవడం లేదు, చాలాసార్లు ట్రై చేశాము, పడుకుంటానని అలాగే పడుకుంటుంది అని రామ్ బాధగా అంటుంటే అదే మా వాడైతేనా వెంటనే ఎత్తుకునైనా లేపి బడిలో కూర్చోబెట్టుకుని మరీ తినిపించేవాడు అని తేజ్ మనసులో అనుకుంటూ అవునా, ఏమీ తినకపోతే మళ్ళీ నీరసం వస్తుంది, జ్యూస్ అయినా తాగించని అని తేజ్ అంటుంటే ట్రై చేస్తామని ఇంకా రామ్ కిచెన్లోకి వెళ్ళి అను కోసం జ్యూస్ ప్రిపేర్ చేసి రూమ్లోకి వెళ్తాడు. వర్ష, తేజ్ ఇద్దరు కూడా రామ్ వెనకాలే వెళ్తారు. రామ్ అను ఎదురుగా నుంచుని అను షోల్డర్పై చేతులు వేసి చిన్నగా అను అని పిలుస్తూ ఉంటాడు. అను ప్లీజ్ కొంచెం జ్యూస్ అయినా తాగు, ఇప్పటికే ఆఫ్టర్నూన్ దాటుతుంది అని చెప్తుంటే ఇప్పుడు నాకు ఏమీ వద్దు రామ్, నన్ను పడుకొని అని అను అటువైపు తిరగగానే అలాంటిది ఏమీ కుదరదు, పోనీ నేను లేపి పట్టించినా అని రామ్ బెడ్పై కూర్చుని అనగానే వామ్మో, ప్రేమ్ చెప్పిన మాటలు నేను ఎలా మర్చిపోయాను, ఈ రామ్ సిస్టర్ని ప్రేమిస్తున్నాడు కదా, అమ్మో ఇప్పుడు మా వాడు చేసినట్టు కానీ ఈ రామ్ చేయడు కదా, ఇంకేమైనా ఉందా, ప్రేమ్కి తెలిస్తే ఇప్పుడే పెద్ద గొడవ పెట్టుకుంటాడు అని తేజ్ మనసులో అనుకుంటూ రామ్ దగ్గరికి వెళ్ళి, తనకి హెల్త్ బాగోలేదేమో, సర్లే డిస్టర్బ్ చేయకండి, తనకి కొంచెం సెట్ అయ్యాక తనే లెగుస్తుంది, ఏమైనా బన్స్ అలాంటివి ఉంటే తీసుకురండి అని చెప్పగానే ఇంకా రామ్ వర్ష వైపు చూస్తూ, నేను బేకరీకి వెళ్ళి బ్రెడ్ అవి తీసుకుని వస్తాను, కనీసం అవైనా తింటుందేమో, జాగ్రత్తగా చూసుకో అనుని అని చెప్పి ఇంకా రామ్ కీస్ తీసుకుని అక్కడి నుండి ఫ్లాట్ బయటికి వెళ్ళిపోతాడు. హమ్మయ్య, ఇప్పుడు నాకు ప్రశాంతంగా ఉంది అని తేజ్ మనసులో అనుకుంటూ అక్కడి నుండి పరుగున ప్రేమ్ దగ్గరికి వెళ్ళగానే ప్రేమ్ తేజ్ వైపు చూస్తూ, ఏమైంది, అనుకి ఎలా ఉంది అని అడుగుతుంటే, మీ మేడం గారు అసలేమీ తినడం లేదు, మార్నింగ్ నువ్వు పట్టించావు కదా జ్యూస్, అదే తాగింది, ఇప్పటి వరకు ఏమీ తినలేదంట. ఇంకా ఆ రామ్ కూడా జ్యూస్ తాగమని ఇప్పటి వరకు బ్రతిమిలాడాడు, ఇంకా తను జ్యూస్ కూడా తాగడం లేదని ఇప్పుడే బ్రెడ్ అవి తీసుకురావడానికి బయటికి వెళ్ళాడు అని చెప్పగానే ఇంత ఆలస్యంగానా చెప్పేది అని ప్రేమ్ వెంటనే అను ఫ్లాట్లోకి వెళ్తాడు. వర్ష ప్రేమ్ వైపు చూసి, అబ్బా మళ్ళీ వచ్చేసాడుగా ఈ ప్రేమ్ అని అనుకుంటూ ఉండగా తేజ్ అక్కడి నుండి అపార్ట్మెంట్ కిందికి వస్తాడు. అనుని చూడగానే ప్రేమ్కి చాలా బాధగా అనిపిస్తుంది. అను పక్కన కూర్చుని, అను ప్లీజ్ లేచి జ్యూస్ తాగు, ఇలాగే ఉంటే హెల్త్ అస్సలు సెట్ కాదు, పోనీ ఏదైనా సూప్ లాంటిది తాగుతావా, ప్రిపేర్ చేయనా అని అంటుంటే, ఇప్పుడేమి వద్దు నందు, కొంచెం సేపు పడుకోనివ్వు అని అను అంటుంటే, ఇలాగే వదిలేస్తే ఇంకా హెల్త్ డిస్టర్బ్ చేసుకుంటావు, అంత ఛాన్స్ నీకు ఇవ్వను అని అను ప్రేమ్ ఒక్కసారిగా అనుని తన రెండు చేతుల్లోకి ఎత్తుకోగానే అను కళ్ళు తెరిచి ప్రేమ్ వైపు ఆశ్చర్యంగా చూస్తుంది. వర్ష కూడా కళ్ళు పెద్దవి చేసి ప్రేమ్ వైపు అలాగే చూస్తూ ఉంటుంది. మరి ప్రేమ్ చూపించే ప్రేమకి అను ఎలా ఫీల్ అవుతుందో చూద్దాం. స్టోరీలంతా ప్రతి ఒక్కరు తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నాకు కొంచెం కోల్డ్ ఉండడం వలన వీడియోస్ అనేవి లేటుగా వస్తున్నాయి. Please try to understand me.